కానీ బీజేపీ బలపడితే మీరు తట్టుకోగలుగుతారా కాంగ్రెస్ పార్టీ?
ఎవరినైనా తట్టుకుంటే కర్ణాటకలో ఓడించింది ఎవరిని? కర్ణాటకలో కాంగ్రెస్ ఓడించింది ఎవరిని? బీజేపీనే కదా. ఇదే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, యడియూరప్ప గారు అందరు కట్టగట్టుకొని తిరిగితే కూడా 135 స్థానాలు గెలిచి కాంగ్రెస్ పార్టీ బీజేపీని ఓడించింది. రాజస్థాన్లో బీజేపీని ఓడించింది కాంగ్రెస్ పార్టీ, మధ్యప్రదేశ్లో బీజేపీని ఓడించింది కాంగ్రెస్ పార్టీ, పంజాబ్లో అకాలీదళ్ బీజేపీ కూటమిని ఓడించింది కాంగ్రెస్ పార్టీ. సో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని ఓడించగలిగిన రాజకీయ సమర్థత కానీ యంత్రాంగం కానీ ఉన్నది కేవలం కాంగ్రెస్ పార్టీకే. నా ప్రత్యర్థి బీఆర్ఎస్ఆ బీజేపీ వాళ్ళు డిసైడ్ కావాలి. నేను ఎవరితోనో ఒకరితోనో ఎన్నికలలో పోటీ పడాల్సిందే. మొత్తానికి మొత్తం గుత్తాధిపత్యం నా చేతిలో ఉండదు. చంద్రశేఖరరావు గారు ఆ భ్రమలలోనే రాజకీయంగా దెబ్బతిన్నాడు. సో అట్లాంటి భ్రమలు నాకు లేవు. నాకు 51% ప్రివేల్స్, అంటే 51% చాలు నాకు, 100% నాకు వద్దు. 49% నాకు వ్యతిరేకంగా ఉండని. నా గెలుపు సూత్రం ఏంది? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? 51% బెంచ్ మార్కు గెలవడానికి,
మీకు మొన్న వచ్చింది 39%.
39.5. కాకపోతే మిగతా అన్ని కూటముల మధ్యలో చీలిపోయినాయి కాబట్టి నేను గెలిచిన.
39. ఇప్పుడు 50 వస్తాయా?
నేను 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 నా ప్రయత్నం అది. ఇప్పుడు మనం పరీక్ష రాస్తాం రజనీకాంత్ గారు, మీరైనా నేనైనా 100 మార్కులకు రాసినాం 10th ఇంటర్లను, 100కు 100 సాధించాలనుకుంటాం. 60 వస్తే ఫస్ట్ క్లాస్ అంటారు, 75 వస్తే డిస్టింక్షన్ అంటారు, 99 వస్తే స్టేట్ ర్యాంక్ అంటారు, 35 వస్తే పాస్ అంటారు, 33 వస్తే ఫెయిల్ అంటారు. కానీ మన టార్గెట్ ఏముంటుంది? 100 అనే పెట్టుకుంటాం కదా. సో నేను కూడా 51% 100% నా ఓటింగ్ పర్సంటేజ్ని తీసుకెళ్ళాలి. 51% వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో నా పార్టీ అధికారంలో ఉంటుంది. నా సక్సెస్కు 51% కొలబద్ద అని నేను టార్గెట్ పెట్టుకుంటున్నా. నేను 100% ఓటు మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తలేను. ప్రతి నియోజకవర్గంలో 51% నాతో ఉంటే చాలు, 49% మిగతా ప్రతిపక్షాల దగ్గర ఉండనియండి, వాళ్ళు ప్రశ్నించనియండి, వాళ్ళు నిరసన తెలపనియండి, వాళ్ళు రాస్తారోకోలు చేయనియండి, వాళ్ళు ఉద్యమాలు చేయనియండి. ఏదైనా మా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో లోపాలు ఉంటే డెఫినెట్గా.
మీరు ఎలా చేస్తున్నారు ఉద్యమాలు కూడా కమాన్ చేయండి అని
అందుకే కదా మీకు నేను వస్తానే ధర్నా చౌక్ తెరిచిపెట్టిన, అసెంబ్లీలో ప్రతిపక్షాలు మాకంటే ఎక్కువ మైక్ ఇచ్చిన.
మొదలెట్టారా ధర్నాలు? నేను మొదలెట్టారా ఎవరైనా ధర్నాలు మీ దృష్టికి విషయాలు తీసుకురావడానికి?
ఇప్పుడు నిన్న మన కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు వాళ్ళు ధర్నా చేస్తామంటే అనుమతి ఇచ్చిన కదా, ఆయన పర్యటనలు చేస్తా అంటే ఇచ్చిన కదా, బస్సు యాత్ర చేస్తా అంటే నేనే పోలీసులను పెట్టి బందోబస్తు ఇచ్చి మంచిగా వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏర్పాట్లు చేసిన కదా, వారు రైతుల దగ్గరికి వెళ్తా అంటే పోనిచ్చిన కదా. గతంలో నిర్బంధాలు ఎట్లుండేవి, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుంటే మా ఇంటి ముందరనే మొత్తం పోలీస్ క్యాంపే ఉండేది పర్మనెంట్గా. నేను బాజాబ్తా రోడ్లు క్లియర్ చేసి గ్రీన్ ఛానల్ ఇచ్చి పంపిస్తున్నా చంద్రశేఖరరావు గారికి. అయ్యా తిరగండి, ప్రజలకు నమ్మకం ఇవ్వండి, విశ్వాసం ఇవ్వండి, మా తప్పులు ఏమైనా ఉంటే ఎత్తి చూపండి, మేము వాటిని సవరించుకుంటాం, మాకు బేసిజాలు లేవు అని చెప్పిన. నేను ప్రజా హక్కుల సంఘాల కోసం పోరాటాలు చేసేటోళ్ళు నిరసన తెస్తా ఉంటే తెలపండి అని చెప్తున్నా, వాళ్ళు నివేదికలు ఇస్తే తీసుకుంటున్నా. మొన్నటి ఎన్నికల్లో ప్రజా హక్కుల సంఘాల వాళ్ళు మాకు మద్దతు ఇచ్చిండ్రు, వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడినా నేను, మేము వచ్చిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందా, ఇంకేమైనా ఉందా, ఇంకేమైనా చేయాలనా అని. సో ఇది దీర్ఘకాలికంగా ప్రభుత్వ పెద్దగా నా బాధ్యత అది.
ఇవాళ మీడియా మీరు చూడండి ఎంత స్వేచ్ఛగా మీరు ఏం కావాలని వేసుకోగలిగిన స్వేచ్ఛ ఇచ్చినాం. ఇన్నిసార్లు నేను ప్రెస్ మీట్లు పెట్టినా, ఇన్నిసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చినా, మీడియాలో మాకు అగెనెస్ట్ చేసినా కూడా ఎవరినన్నా ఎక్కడైనా మేము ఒక ఫోన్ చేసైనా మా ప్రభుత్వం మీరు అట్లా వేయడానికి వీల్లేదు, ఇట్లా వేయడానికి వీల్లేదని ఏమన్నా నియంత్రించినామా? సో జస్ట్ మీరు పల్స్ చెక్ చేయాలంటే మీరు మీడియాను చూడండి, ఏ మీడియాలో కానీ ఎట్లా కానీ.
ఇంకా 5 నెలలే కదా, టైం పడుతుందేమో.
అవును, ఈ 5 నెలల రజనీకాంత్ గారు నేను ఏమంటున్నాను, ఈ 5 నెలల ఎవరినైతే నిర్బంధించలేదు, ఎవరినైతే నిషేధించలేదు.